బీర విత్తనాల్ని పొలంలో నాటడానికి ముందు విత్తన శుద్ధి చేసుకోవడానికి ఒక కిలో బీర విత్తనాల్ని తీసుకొని ఒక కిలో బీర విత్తనాలకు నలభై గ్రాముల సాయిల్ కేరు, నలభై మిల్లీలీటర్ల సన్ గార్డు, ఇరవై మిల్లీలీటర్ల సన్ స్టిక్ కలిపి విత్తనాలకు బాగా పట్టించి ఈ మిశ్రమం మొత్తం బీర విత్తనాలపై పూతగా ఏర్పడే వరకు ఈ మిశ్రమం మొత్తం బీర విత్తనాలపై పూతగా ఏర్పడేంత వరకు బాగా కలుపుకొని విత్తనాలపై పూర్తిగా పూత ఏర్పడిన తర్వాత విత్తనాలని ఒక ఐదారు గంటల పాటు నీడలో ఆరబెట్టుకొని తర్వాత విత్తనాల్ని భూమిలో విత్తుకుంటే మనకు భూమి ద్వారా సంక్రమించేటువంటి వ్యాధులు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.